సింధురకైతే విజయం వల్ల భర్త అయితే చాలా అనుమానాలు ఉంటాయి చంటి అని తీసుకొచ్చినప్పటి నుంచి ఒక తండ్రి ప్రేమ తన కన్ని తండ్రి అంటున్నాడు కదా కానీ కనీసం ఆ ప్రేమ అనేది తనకు చూపించడం లేదు ఏదో ఇక్కడ మతల బుందే అని చెప్పని ఇంకా తనకి రోజు రాసి డైరీ రాసి అలవాటు ఉంటే ఇంకా డైరీని అయితే చదవ చూస్తుంది ఇంకా అందులో అయితే చంటి విజయమ్మ కొడుకు కాదు చెంచలమ్మ కొడుకు విజ చెంచలమ్మని దెబ్బ కొట్టాలంటే ఇదే చేయాలి అని చెప్పని సీతారామ దగ్గర నుంచి మాట తీసుకొని విజయమ్మ కొడుకు అన్నట్టుగా తన దగ్గర సాక్ష్యం చెప్పించానని చెప్పి అండ దాంట్లో రాసుండడంతో ఇంకా అయితే నేను చంటి చెంచలమ్మ కొడుకే అయితే ఈ ఎందుకు ఇలా అబద్ధం చెప్పింది కన్న తండ్రి కన్న తల్లిని బిడ్డని ఎందుకు వేరు చేసింది ఏమని చెప్పని ఆమెతోనే తేల్చుకుంటానని చెప్పని తన దగ్గరకైతే వెళ్ళి అతమ్మ నువ్వు నిజంగా చంటి విజయమ కొడుకేనా అని చెప్పనంటే ఏంది ఇలా అడుగుతుందని చెప్పిన ఆమె అయితే కంగారుగా చూస్తుంది లేదమ్మా విజయమ్మ కొడుకేను అని చెప్పనంటే లేదు అబద్ధం చెప్తున్నారు మీరు చంటి అత్త కొడుకు నువ్వు ఎందుకు ఇలా అబద్ధం చెప్పాల్సి వచ్చింది ఇప్పుడు ఈ నిజం చెంచలమ్మ దగ్గర తెలిసిందంటే నిన్ను అక్కడే పెట్టి ఉరి చేస్తుంది అది తెలుసా నీకు అని చెప్పనంటుంది